Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
39వ వర్ధంతి జరుపుకుంటున్న అల్కాపురి ఆర్కేపురం డివిజన్ వాసులందరికీ అభినందనలు. ఆమె చేసిన ఏవైతే కార్యక్రమాలు, ఆమె చూపిన తెగువ, అవన్నీ మనం కూడా ఏర్పరచుకొని మనం కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
ఆర్కేపురం డివిజన్లో మరి రజక సోదరి సోదరిమణులు పెద్ద ఎత్తున మరి 39వ చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇచ్చేసి మరి ఆర్కేపురం డివిజన్లో మరి రైతు బజార్ దగ్గర ఈ యొక్క చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేస్తూ నివాళులర్పిస్తూ మరి చాకలి ఐలమ్మ సిద్ధాంతాలకు అనుగుణంగా మరి రజక సోదరులందరూ ముందుకు కదలాలని చెప్పేసి చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి రజకులందరూ ఏకమై మరి విష్ణూరు దొర మీద ఏ రకంగానైతే మరి ఆయన యొక్క పెత్తందారి వ్యవస్థను కొల్లగొట్టడానికి కష్టపడి చాకలి ఐలమ్మ ఏ రకంగానైతే పనిచేసిందో మరి చాకలి ఐలమ్మ వీరనారి చాకలి ఐలమ్మ వీరవనితగా ఏ రకంగా మరి తెలంగాణలో పేరు తెచ్చుకుందో ఆ రకంగా ప్రతి ఒక్క రజక సోదరులు ముందుకు కదిలి యువత మరి ఐక్యంగా రాబోయే రోజులలో కావచ్చు ప్రతి గవర్నమెంట్కు చాకలి ఐలమ్మ గురించి తెలిసే విధంగా అందరూ పాల్గొని మరి పెద్ద ఎత్తున ఆమె యొక్క వర్ధంతి జయంతులను మంచిగా నిర్వహించుకోవాలని చెప్పి తప్పకుండా మర్చిపోకుండా మన యొక్క రజక జాతి బిడ్డగా పెద్ద బిడ్డగా ఉంది కాబట్టి ఆమె యొక్క పేరు నిలబెట్టడం కోసం రజక జాతి బిడ్డలందరూ కష్టపడి ఖచ్చితంగా ఆమె యొక్క అడుగుజాడలను నడుస్తూ రజకలు ఏ రకంగానైతే బట్టలు ఉతకడమే కాదు మరి ఈ యొక్క సమాజానికి ఇట్లా మరి తెల్లగా బట్టలు ఉతికినట్టు ఉతుకుతారు కాబట్టి దయచేసి అర్థం చేసుకొని చాకలి ఐలమ్మ వీరనారి చాకలి ఐలమ్మ ఆమె యొక్క అడుగుజాడల్లో నడుస్తూ రజక సోదరులందరూ కదిలొచ్చి మరి రాబోయే రోజుల్లో మంచిగా ఈ కార్యక్రమాన్ని ఆమె యొక్క వర్ధంతి జయంతులను కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా యువతకు వేడుకుంటూ ఇప్పటికైనా చాలామంది కలిసి వచ్చినందుకు సంతోషపడుతూ ఇక ముందు ఇట్లా మంచిగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి యువతకు వేడుకుంటా ఉన్నాను.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతికి విచ్చేసిన నా రజక సోదరులందరికీ, మొగ్గ అనిల్ కుమార్ అన్న గారికి మరియు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎవరు ఎప్పుడు ఏ ఒక్క పిలుపునిచ్చినా చాకలి ఐలమ్మ వర్ధంతికి కానీ జయంతికి కానీ వాళ్ళంతలకు వాళ్ళే రావాలి, మాకు సంబంధం లేదన్నట్టు ఉండొద్దు. రజక యువత ఎవరైనా మేలుకోవాలి. ఇంకా మనం నిద్రమప్పులనే ఉంటున్నాము. ఏ పార్టీలు కూడా పట్టించుకుంటలేవు. పార్టీలకు అతీతంగా మనందరం గదిలు రావాలి. చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ వీరనారి, బ్రిస్టోల్ దొర మీద పోరాటం చేసిన ఐలమ్మ వారసులుగా మనం ఇండ్లల్లో వండుకోవద్దు. మనందరం బయటికి వచ్చి చాకలి ఐలమ్మ ఆశయాల్ని సాధించడం కోసం ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆర్కేపురం డివిజన్లో ఇంతమంది వచ్చిన రజక సోదరు అందరికీ ఇంకా చాలా తక్కువ మంది వచ్చారు, 5% కూడా రాలేదు. దాదాపు ఈడ ఎంత లేదన్నా ఒక 40% రజకులు ఉన్నారు. దయచేసి అందరూ రావాలి. ఎవరింట్లో పెళ్లి కాదు, ఎవరు చెప్పరు. మన చాకలి ఐలమ్మ ఆశయాల కోసం మనమే బయటికి వెళ్ళాలి. ప్రతి ఒక్క యువకుడు చాకలి ఐలమ్మ మనవడి లెక్కనే పోరాటం చేయాలి. అందరూ రావాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మనవాళ్ళే, వాళ్ళు రాలేదు వీళ్ళు విలువలేదు అని లేకుండా పార్టీలకు అతీతంగా వచ్చి చాకలి ఐలమ్మ ఆశయాలని సాధించాలని కోరుకుంటున్నాం.
జోహార్ వీరవనిత చాకలైలమ్మకు, జోహార్ వీరనారి చాకలైలమ్మకు, జోహార్ వీరవనిత చాకలైలమ్మకు, రజకుల ఐక్యత, జోహార్ చాకలైలమ్మకు, జోహార్ చాకలైలమ్మకు, జోహార్ చాకలైలమ్మకు.